ప్రభుత్వం అంటే ప్రజల్ని ఆదుకునే ప్రభుత్వం అని, ప్రజలకు గూడు లేకపోతే గూడిచ్చే ప్రభుత్వం అని చెప్పి భావిస్తారు. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రెండే కార్యక్రమాలు, ఒకటేమో ఇల్లు కూలగొట్టే కార్యక్రమం, రెండోదేమో భూములు గుంజుకునే కార్యక్రమం. ఆ ఇల్లు కూలగొట్టేది కూడా నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం ప్రభుత్వం ఇచ్చిన పట్టాల భూములలో కట్టుకున్న ఇల్లు కావచ్చు, మధ్యలో అక్కడక్కడ బీఆర్ఎస్ పేట, ఎల్ఆర్ఎస్ పేట రెగ్యులైజ్ చేసుకొని డబ్బులు కట్టిన ఇల్లు కావచ్చు, ప్రైవేటు భూములలో లేఅవుట్లు చేస్తే కట్టుకున్నటువంటి ఇల్లు కావచ్చు. ఇవాళ హైడ్రా అనే ఒక డ్రామా చేసి స్వయంగా ప్రభుత్వ పరమైన అనుమతులతో కట్టుకున్న ఇళ్ళని ఎట్లా కూల్చివేసిండ్రో చూసినాం. ప్రజల యొక్క చైతన్యంతో, భారతీయ జనతా పార్టీ అండతో ఇవాళ ప్రజాక్షేత్రంలో వచ్చినటువంటి ఆ కోపానికి, ప్రజాక్షేత్రంలో వచ్చినటువంటి ఎగిసిపడ్డ జ్వాలకి ఇవాళ ప్రభుత్వం తోకముడిచింది. ఇవాళ హైడ్రా పేరిట కూల్చివేతలు ఆపేసింది. ఇంకా హైడ్రా మాత్రం బంద్ కాలే. ఇంకా మళ్ళీ పిచ్చిలేసినప్పుడు, మళ్ళీ ప్రజల మీద ద్వేషాన్ని ప్రదర్శించిన సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ ఏం చేస్తారో తెలియదు. ఇవాళ హైడ్రా తోకముడిచింది.